Hello everyone, welcome to our channel Tech Thoughts Telugu TTT. So ఈరోజు మనం ఒక Canva గురించి, Canva account అంటే ఏంటి, Canvaని ఎలా యూజ్ చేయాలో, Canvaలో వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలో దాని గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ మనం ఈ సెషన్లో ఏమేమి టాపిక్స్ కవర్ చేస్తున్నామో ఒకసారి చూద్దాం. సో టేబుల్ ఆఫ్ కంటెంట్స్ వచ్చేసి మనం ఒక Canvaలోకి వెళ్ళి ఒక ఫ్రీ అకౌంట్ని ఎలా క్రియేట్ చేయాలి, ఓకేనా? అండ్ అందులో హోమ్ పేజ్ ఎలా ఉంటుంది, సో నెక్స్ట్ అందులో టెంప్లెట్స్ అంటే ఏంటి, వాటిని ఎలా యూజ్ చేయాలి, ఫోటో లైబ్రరీ అంటే ఏంటి, ఓకేనా? అందులో ఫొటోస్ని ఎలా ఫిల్టర్ చేయాలి, అండ్ వాటి Canvaలో design టూల్స్ ఎలా ఉంటాయి, వాటి యొక్క ఫంక్షన్స్ గురించి, ఒక ఫోటోని కానీ ఒక వీడియోని కానీ మనం Canvaలోకి ఎలా అప్లోడ్ చేయాలి, ఓకేనా? అండ్ ఒక యానిమేటెడ్ Facebook పోస్ట్ని ఎలా క్రియేట్ చేయాలి, ఓకేనా? దానికి టెక్స్ట్కి కానీ సమ్ ఫొటోస్కి కానీ కస్టమ్ కలర్స్ ఎలా ఇవ్వాలి, ఓకేనా? ఒక ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ని ఎలా రిమూవ్ చేయాలి ఫ్రీగా, అండ్ ఒక వీడియోని Canvaలో మనం ఎడిట్ చేసిన ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఓకేనా? అండ్ యానిమేటెడ్ ఒక కొన్ని యానిమేటెడ్ ఎలిమెంట్స్ని మనం Canvaలో ఎలా యూజ్ చేయాలి, అండ్ ఒక సమ్ మ్యూజిక్ని మనం ఈ వీడియోలో Canvaకి ఎలా యాడ్ చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. సో అండ్ ఈ టాపిక్స్ అన్నీ కవర్ చేస్తూ మనం, ఓకేనా, మనం ఇలాంటి ఒక యానిమేటెడ్ Facebook పోస్ట్ని ఎలా క్రియేట్ చేయాలో మనం ఈ సెషన్లో తెలుసుకుందాం. సో ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో నేను స్టాప్ చేస్తున్నాను. సో ఎవరైతే మనం ఎలా క్రియేట్ చేసుకోవాలని దాని గురించి ఇప్పుడు చెప్తున్నాను. సో దానికోసం మీరు ఏదో ఒక వెబ్ బ్రౌజర్ని చూస్ చేసుకొని దాంట్లో మనం canva.com అని మనం ఎంటర్ చేసినట్లయితే మనకు ఈ విధంగా వస్తుందండి. సో ఓకేనా? సో ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే లాగిన్ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఇచ్చేసి లాగిన్ అవ్వచ్చు. ఒకవేళ మీరు న్యూగా ఇప్పుడే మీరు లాగిన్ అవుతున్నారంటే మీరు గూగుల్తో కానీ, మీరు ఫేస్బుక్ ఐడితో కానీ, మీరు ఈమెయిల్తో కానీ మీరు లాగిన్ అవ్వచ్చండి. సో ఒకసారి మీరు లాగిన్ అయ్యాక మీకు ఈ విధమైన డాష్బోర్డ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి నాకు ఈ విధమైన డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. మీరు కూడా ఒకసారి లాగిన్ అయితే మీకు కూడా సేమ్ ఇదే ఈ విధమైన డాష్బోర్డ్ అనేది వస్తుంది, ఓకేనా? సో దీంట్లో మనకి హోమ్ అని, మ్యాజిక్ స్టూడియో అని, ప్రాజెక్ట్స్ అని, టెంప్లెట్స్ అని చాలా రకాలవి ఇవి లెఫ్ట్ సైడ్లో మనకి ఉన్నాయి చూడండి. సో ఫస్ట్ మనకు హోమ్ అంటే మనకి ఏమేమి టెంప్లెట్స్ అవైలబుల్గా ఉన్నాయో చూస్తే, మన ప్రాజెక్ట్స్ అంటే మనం ఇప్పటి వరకు, ఓకేనా, మనం ప్రాజెక్ట్స్ అంటే ఇప్పటి వరకు మనం ఏమేమైతే క్రియేట్ చేసామో అవన్నీ ఇక్కడ మనకి లిస్ట్ అవుట్ అయ్యి ఉండడం జరుగుతుంది, ఓకేనా? సో టెంప్లెట్స్ అంటే చాలా రకాల టెంప్లెట్స్ అనేవి మనకి Canvaలో ఫ్రీగా దొరుకుతాయండి. సో వాటిని మనం యూజ్ చేసుకొని ఓకేనా? మనం వాటిని యూజ్ చేసుకొని వాటిని మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో చూడండి, ఇక్కడ మనకి social media అని, ఫేస్‌బుక్ పోస్ట్, ఇన్‌స్టాగ్రామ్ పోస్ట్ అని, your stories అని, మనం ఇవన్నీ టెంప్లెట్స్ మనకి ఫ్రీగా దొరుకుతాయండి. సో ఫేస్‌బుక్ పోస్ట్ మీద క్లిక్ చేసామనుకోండి, మనకు చూడండి ఇక్కడ చాలా రకాల పోస్టులు ఉన్నాయి కదా. సో ఇవన్నీ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? సో అవి మనం తర్వాత నేర్చుకుందాం. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దాం అనుకున్నాం, సో ఏదైతే వీడియో ఉందో సో ఈ పోస్ట్ని మనం క్రియేట్ చేద్దాం అనుకున్నాం కదా. సో దానికోసం మనం హోమ్కి వెళ్ళి మనం ఇక్కడ ఏదైతే సెర్చ్ బార్ ఉందో సో దాంట్లో మనకి ఏం కావాలంటే ఫేస్‌బుక్ పోస్ట్ అని ఇక్కడ సెర్చ్ చేయండి. ఫేస్‌బుక్ పోస్ట్ అని సెర్చ్ చేసి ఎంటర్ కొడితే మనకి ఈ విధమైన టెంప్లెట్ అనేది రావడం జరుగుతుంది. సో మనం టెంప్లెట్స్ మీద క్లిక్ చేసి మనకి ఏమైనా టెంప్లెట్స్ కావాలి, సో దానికోసం మనం టెంప్లెట్స్ మీద క్లిక్ చేసి సో మనకి ఇక్కడ ఏం కావాలి, ఫేస్‌బుక్ పోస్ట్ అనేది కావాలి కాబట్టి మనం ఫేస్‌బుక్ పోస్ట్ అనేది సెర్చ్ చేస్తే మనకి ఈ విధమైన డాష్బోర్డ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం కొత్తది క్రియేట్ చేయాలనుకుంటున్నాం, మనం ఆల్రెడీ ఉన్నాయి యూజ్ చేసుకోవాలనుకుంటే దేని మీద దాని మీద క్లిక్ చేసి ఇప్పుడు నేను ఇది యూజ్ చేసుకోవాలనుకుంటాను అనుకోండి. సో కస్టమైజ్ this template అంటే మనకి ఈ విధంగా ఆ టెంప్లెట్ అనేది యూజ్ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మనము ఇమేజ్ మార్చుకోవాలనుకుంటే, టెక్స్ట్ మార్చుకోవాలనుకుంటే ఏదైనా మనం ఇక్కడ చేయొచ్చండి. సో మనం ఇప్పుడు ఒకటి కొత్తది క్రియేట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సో మనం ఇక్కడ కస్టమైజ్ వద్దు, మనం ఓన్ చేసి ఇక్కడ క్రియేట్ బ్లాంక్ ఫేస్‌బుక్ పోస్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఓకేనా, క్లిక్ చేశాక మనకి ఈ విధమైన బ్లాంక్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ design అండి, బోల్డ్ అండ్ ఎలిమెంట్స్ అండి. ఓకేనా, ఇక్కడ ఫ్రేమ్స్ అని, లోగోస్ అని, గ్రాఫిక్స్ అని, ఫొటోస్ అని, అన్ని ఎలిమెంట్స్ ఏం కావాలంటే మనం ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టెక్స్ట్కి వచ్చేసరికి మనం హెడ్డింగ్ కావాలా, సబ్ హెడ్డింగ్ కావాలా, కలర్స్ ఏంటి, ఇవన్నీ బ్రాండ్ అప్లోడ్స్, మనం ఏమేమైనా వీడియోస్ కావాలంటే మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. ఏదైనా డ్రా చేసుకోవాలనుకుంటే మనం డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ప్రాజెక్ట్స్ ఏవైతే మనం ప్రాజెక్ట్ చేసామో అవన్నీ ఇక్కడ మనకి క్లియర్గా కనిపించడం జరుగుతుంది. ఓకేనా, ఇంకా వీడియోస్ ఇవన్నీ మనకి ఉంటాయన్నమాట. సో మనం ఇప్పుడు ఏదైతే ఫేస్‌బుక్ పోస్ట్ ఉందో దాన్ని క్రియేట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ మనం దానికోసం ఏం కావాలి, బ్యాక్గ్రౌండ్ ఫోటో ఒకటి కావాలి. సో దానికోసం ఎలిమెంట్స్ మీద క్లిక్ చేసి బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ సెట్ చేయాలి. సో బ్యాక్గ్రౌండ్ అని ఇక్కడ ఎలిమెంట్స్లో సెర్చ్ చేయండి. ఓకేనా, సో బ్యాక్గ్రౌండ్ అని సెర్చ్ చేసినప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్ అని సెర్చ్ చేసినప్పుడు ఈ విధమైన అన్ని మనకి రావడం జరుగుతుంది. సో మనకి ఏది కావాలో అది చూస్ చేసుకోండి. ఓకేనా, సో నాకు సింపుల్గా ఉంది తీసుకుందాం అనుకుంటున్నాను నేను. ఓకేనా, సో ఇక్కడ సింపుల్గా సో ఇది ఉందనుకోండి. సో దీని మీద ఏదైతే నీకు కావాలి అనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆటోమేటిక్గా అది పాపప్ రావడం జరుగుతుంది. సో వచ్చింది కదా. సో దీన్ని రైట్ క్లిక్ ఇచ్చేసి సెట్ ఇమేజ్ యాజ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా సెట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మీరు దీని యొక్క ట్రాన్స్పరెన్స్ నుంచి తగ్గించుకోవాలనుకున్నా తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలనుకున్నా పెంచుకోవచ్చు. నాకు లైట్గా కావాలనుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను. ఓకేనా? సో బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ యాడ్ చేసాము, బ్యాక్గ్రౌండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మనం చూసాము. ఓకేనా? సో ఇప్పుడు మనకు ఒక ఫోటో కావాలి. ఓకేనా? మనకు ఒక ఫోటో కావాలి కాబట్టి మనం అప్లోడ్స్లోకి వెళ్ళి, ఓకేనా, ఇక్కడ మనం ఒకవేళ ఫోటో ఉంటే ఓకే, లేకుంటే ఇక్కడ అప్లోడ్స్కి వెళ్ళి మనకి ఏం కావాలో, ఏ ఫోటో కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు ఈ ఫోటో కావాలనుకుంటున్నాను కాబట్టి నేను దాని మీద క్లిక్ చేసి ఓపెన్ కొడితే అది ఆటోమేటిక్గా ఇక్కడ అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో నాకు ఆల్రెడీ అప్లోడ్ అయి ఉంది కాబట్టి నేను మీకోసం మళ్ళీ నేను అప్లోడ్ చేశాను. ఓకేనా? సో ఇప్పుడు నాకు ఈ ఫోటో కావాలి కాబట్టి ఈ ఫోటో మీద క్లిక్ చేశాను. సో నాకు ఇక్కడ రావడం జరిగింది. సో ఎప్పుడైతే నాకు ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అనుకున్న బ్యాక్గ్రౌండ్ అంత అవసరం లేదు. సో ఎడిట్ ఇమేజ్ మీద క్లిక్ చేసి, ఓకేనా, ఫోటో మీద క్లిక్ చేసి ఎడిట్ ఇమేజ్ మీద క్లిక్ చేసామనుకోండి మనం. సో చూడండి, ఎడిట్ ఇమేజ్ మీద క్లిక్ చేసామనుకోండి, మనకి ఇక్కడ చూడండి బీజీ రిమూవర్ అని ఉంది. సో బీజీ రిమూవర్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ అంతా రిమూవ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో చూడండి, ఇప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్ అంతా రిమూవ్ అయింది. సో నేను ఈ ఇమేజ్ని ఇటు కార్నర్లో పెడదాం అనుకుంటున్నాను. సో చూడండి, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, హోల్డ్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ సైజ్, మనకి ఇంకా సైజ్ చిన్నగా కావాలా పెద్దగా కావాలా మనకు ఇది కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో నాకు ఇంత కావాలనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇమేజ్ యొక్క ఎఫెక్ట్స్ కోసం చూస్తే మనం ఫిల్టర్స్ కూడా అప్లై చేయొచ్చండి. ఓకేనా? సో ఫిల్టర్స్లోకి వచ్చి మనం ఏ ఫిల్టర్ కావాలి, ఓకేనా, ఫోటో ఎలా ఉండాలి ఏంటి అన్న దాని గురించి కూడా మనం ఇక్కడ కలర్స్ ఇంటెన్సిటీ ఎలా ఇవ్వాలి ఏంటి అన్నది కూడా మనకి ఎంత కావాలి ఏంటి అన్నది మన ఇష్టం వచ్చినంత పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఓకేనా? సో ఇవన్నీ సిఆర్ చూడాలనుకుంటే మీరు ఇలా చూడుకోవచ్చు. సో నాకు ఇది నచ్చింది కాబట్టి నేను ఇది ఉంచుతున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం ఒక టెక్స్ట్ అనేది ఇక్కడ ఇవ్వాలనుకుంటున్నాం. So text heading or something అని వచ్చేసి మనం ఒక హ్యాపీ బర్త్డేది క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం కదా. సో హ్యాపీ బర్త్డే రిషిక అనేది ఇవ్వాలనుకుంటున్నాం. సో ఓకేనా? సో ఇక్కడ ఏదైతే టెక్స్ట్ ఇచ్చామో సో దాన్ని మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, ఎక్కడ కావాలంటే అక్కడ. సో నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ టెక్స్ట్ వచ్చేసి మనం కలర్స్, మనకి ఏం కలర్ కావాలో అనే దాన్ని కూడా టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఏ అనే సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఏ కలర్స్ కావాలి ఏంటి అనేది మనకి వస్తుంది. సో నా ఫేవరెట్ కలర్ గ్రీన్ కాబట్టి నేను గ్రీన్ ఇస్తాం అనుకుంటున్నాను. ఓకేనా? చేంజ్ ఆల్ అన్నప్పుడు మనకి మొత్తం గ్రీన్లోకి మారింది. సో ఈ టెక్స్ట్ యొక్క ఫాంట్ నాకు నచ్చలేదండి. సో నేను మారుదాం అనుకుంటున్నాను. సో ఇక్కడికి వెళ్ళి టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఉంది కదా ఆప్షన్, ఈ డ్రాప్ డౌన్ మీద క్లిక్ చేస్తే మనకి ప్లెంటీ ఆఫ్ ఫాంట్స్ అనేవి ఇక్కడ మనకి ఉన్నాయండి. సో నాకు బర్త్డేకి సంబంధించింది ఇది కొంచెం క్లియర్గా ఉంది కాబట్టి నేను ఇలా తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఇది నాకు నచ్చలేదు. సో దాంట్లో ఎఫెక్ట్స్కి వెళ్ళి నేను ఏది కావాలి ఏంటి అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. రకరకాలు ఉన్నాయి కదా. సో నాకు ఇది నచ్చింది కాబట్టి ఇది ఉంచుకుందాం అనుకుంటున్నాను. సో హ్యాపీ బర్త్డే రిషిక అనేది ఒక ఫాంట్ మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒకవేళ మనకి సైజ్గా తగ్గించాలనుకుంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. సో ఇలా కూడా మనం పెంచుకోవచ్చు అండి. ఓకేనా?
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఒక స్టిక్కర్ అనేది బ్లాగ్ లాంటిది రావాలి. సో వెనక నేను స్టిక్కర్ అనేది పెడదాం అనుకుంటున్నాను కదా. సో ఎలిమెంట్ దానికోసం మనం ఎలిమెంట్స్లోకి వచ్చేసి స్టిక్కర్స్ అని సెర్చ్ చేయాలండి. స్టిక్కర్స్ అని సెర్చ్ చేస్తే మనకి చాలా స్టిక్కర్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. చూడండి, స్టిక్కర్స్ అనేవి చాలా రావడం జరిగింది. సో మనకి ఇంకో కీవర్డ్ యాడ్ చేస్తున్నాం, మనకి బ్లాగ్ అనేది రావాలి కాబట్టి. సో ఓకేనా, బ్లాగ్ అనేది రావాలి కాబట్టి మనకి స్టిక్కర్ అనేది బ్లాగ్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనకి గ్రాఫిక్స్లోకి వెళ్తే చాలా మనకి ఆల్ ఫోటోస్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో మనకి ఏది కావాలంటే ఆ వీడియోలో మనకి ఏముందండి, సో ఇదా, ఇది కాదు, ఇది ఉంది కదా. సో మనం దీన్ని మన ఇష్టం వచ్చింది ఏదైనా పెట్టాలనుకుంటున్నాం. సో మనం ఒక design కావాలి అనుకుంటున్నాం కాబట్టి ఇది పెడదాం అనుకుంటున్నాం. సో ఇది మనకి ఎక్కడ కావాలో అక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఓకేనా. సో నాకు ఇక్కడ వరకు కావాలి. సో ఇప్పుడు చూడండి, ఇది ఫోటో మీద మొత్తం కవర్ చేసేసింది. సో ఇది వెనకకి వెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి దీని మీద రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ లేయర్ అని ఉంది కదండి, లేయర్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ మనం send backward, send to back, so layers ఇట్లా ఉంది కదా. సో సెండ్ బ్యాక్వర్డ్ అని క్లిక్ చేయడం వల్ల చూడండి వెనకకి వెళ్ళిపోయింది. సో ఓకేనా. సో ఇప్పుడు చూడండి, మనకి ఒక ఫోటో ఉంది, ఫోటో వెనక ఒక యానిమేషన్ లాగా ఒక బ్లాగ్ అనేది అటు ఇటు జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మనకి ఇంకా ఈ వీడియో ప్రకారం మనకి ఇంకేం కావాలండి, ఒకసారి వీడియో ప్లే చేసి చూద్దామా. సో ఈ వీడియో ప్రకారం మనకి ఇంకేం కావాలి, ఒక టెక్స్ట్ అనే టెక్స్ట్ చుట్టూ మనకు ఒక స్టిక్కర్ బ్రష్ లాంటిది ఇట్లా రౌండ్గా తిరుగుతుంది కదా, సో అది రావాలి. సో అది రావడం కోసం మనం ఏం చేస్తామంటే ఈ స్టిక్కర్లోకి ఇంకో కీవర్డ్ బ్రష్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఓకేనా, స్టిక్కర్లోకి నేను బ్రష్ అనేది యాడ్ చేశాను. సో స్టిక్కర్లో బ్రష్ అనేది యాడ్ చేసి నేను సెర్చ్ చేశాను. సో చూడండి, మనకి ఇక్కడ చాలా రకాల స్టిక్కర్స్ అనేవి రావడం జరిగింది. సో నేను ఏదో ఒకటి చూస్ చేసుకున్నాను. సో ఇది నేను చూస్ చేసుకున్నాను. సో నాకు ఈ నేమ్కి అది అంత పెద్దది సరిపోవట్లేదు అనుకుంటే సో మనం సైజ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఓకేనా. సో ఈ నేమ్ అనేది కొంచెం మధ్యలోకి తీసుకురావచ్చు మనం. సో ఇలా పెట్టుకొని ఇప్పుడు చూడండి మనకి ఇలా రావడం జరిగింది. సో ఓకేనా. సో ఇప్పుడు చూడండి, సో చూడండి ఇప్పుడు మనకి సేమ్ అలాగే వస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఏమేం చేసామంటే ఒక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ పెట్టాము, దానికి ఒక ఫోటోని యాడ్ చేసాము, ఫోటో వెనక మనకి ఒక స్టిక్కర్ బ్లాక్ని పెట్టాము, ఒక నేమ్, దానికి కలరింగ్ ఇచ్చాము, దానికి స్టైల్స్ ఇచ్చాము, అండ్ ఒక నేమ్ కూడా మనం ఒక స్టిక్కర్ని యాడ్ చేసాము. సో ఇప్పుడు ఒక ఫోటోని కానీ వీడియోని కానీ అప్లోడ్ చేయడం ఎలాగో తెలిసింది కానీ అప్లోడ్లోకి వెళ్ళి మనం అప్లోడ్ ఫైల్ మీద క్లిక్ చేసి మనం ఏది కావాలంటే అది అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఈ వీడియోకి మనం మ్యూజిక్ ఎలా ఇవ్వాలి. సో ఇక్కడ ఆడియో అని ఉంది కదండి. సో ఆడియోలోకి వెళ్ళి మనకేం కావాలి, హ్యాపీ బర్త్డే సాంగ్ కావాలి కాబట్టి మనకి హ్యాపీ బర్త్డే అనే సెర్చ్ చేసినాం అనుకోండి, హ్యాపీ బర్త్డే సాంగ్ అనేది సెర్చ్ చేసినాం అనుకోండి, ఇక్కడ మనకి చాలా రకాల ఆడియోస్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఓకేనా. సో మనం ఏదైనా హ్యాపీ బర్త్డే సాంగ్ని మనం ప్లే చేయాలనుకున్నాం అనుకోండి, ఇక్కడికి వెళ్ళి మనం క్లిక్ చేయడం వల్ల చూడండి మనకి ఎలా వస్తుందో. ఇలా మనకి నచ్చింది ఏదో ఒకటి ఉంటుంది కదా, సో దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఓకేనా? మనం దాన్ని సెలెక్ట్ చేసుకొని so ఇది నాకు నచ్చింది.
Happy birthday, happy birthday, happy birthday to you.
సో ఎప్పుడైతే మీకు ఇది నచ్చిందో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ add అవ్వడం జరిగింది. ఓకేనా?
It's your birthday, hooray!
so ఇప్పుడు మన design అనేది complete అవ్వడం జరిగిందండి.
Happy birthday, it's your birthday, hooray!
ఓకేనా? సో మీరు ఇప్పుడు ఆడియో ఉంది, ఆడియో మీకు ఎంత సైజ్ కావాలా, డబల్ కావాలా, సైజ్ వద్దా అన్నది కూడా మనకి క్లియర్గా ఇక్కడ ఉంటుందండి. సో నాకు ఒక 100 కావాలనుకుంటున్నాను కాబట్టి 100 మీద ఉంచుతున్నాను. ఓకేనా? సో ఇప్పుడు ఒకసారి ప్లే చేసి చూద్దాం. సో ఇదే అండి. ఓకేనా? సో ఇప్పుడు మనం ఈ వీడియో క్రియేట్ చేసిన దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి క్యాన్వాలో అంటే మనం షేర్ మీద క్లిక్ చేసేసి, ఓకేనా? సో మీకు డౌన్లోడ్, ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు MP4లో కావాలా, MP4లో డౌన్లోడ్ చేస్తేనేమో మీకు అవన్నీ యానిమేషన్స్ అన్నీ వస్తాయి. మీకు ఇమేజ్ కావాలా, PNG కావాలా, PDF, ఇవన్నీ మనకి అవైలబుల్ ఉంది. సో నాకు MP4 కావాలి కాబట్టి నేను MP4 మీద క్లిక్ చేసి డౌన్లోడ్ అని క్లిక్ చేయడం వల్ల మనకి ఈ విధంగా వీడియో అనేది డౌన్లోడ్ అవుతుంది చూడండి. సో ఒక వన్స్ ఇది డౌన్లోడ్ అవ్వడం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఈ విధంగా మనకి, ఓకేనా, ఈ విధంగా మనకి ప్లే అవడం జరుగుతుంది. సో ఓకే కదా. సో అది డౌన్లోడ్ అయిందో చూద్దాం ఒకసారి. డౌన్లోడ్స్లోకి వెళ్తే so happy birthday 21 minutes. So okay కదండి, మీకు అర్థమైంది కదా. సో ఎవరైతే ఇంకా ఈ Canva గురించి ఇంకా ఎక్కువ ట్యూటోరియల్స్ కావాలనుకుంటున్నారో సో వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ క్యాన్వాలో ఎలా ఎడిట్ చేయాలో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. Thank you all for watching this.